దేవుడు అంటే ఐక్యపరచువాడు. దేవుని వ్యతిరేకి అంటే సైతాను అంటారు. భాగించువాడు, విభజించువాడు. జనములను అంటే మనుషులను, భూమి మీద ఉండే మనుషులను భాగించడంలో ఎవరికి లాభమవుతుందంటే ఆ యొక్క సైతాను గానికి లాభమవుతుంది. దేవుని పిల్లలందరూ, మనుషులంతా దేవుని పిల్లలు, అంటే దేవుని కుమారులు కుమార్తెలు. వారి ఆత్మ వారిలో, దేవుని ఆత్మ వారిలో నివసిస్తూ ఉంటుంది. ఇది నేను చెప్పేది ఒక మతం అని కానీ, ఒక కులం అని కానీ, ఒక ప్రాంతం అని కానీ ఏ సంబంధం లేకుండా యావత్ ప్రపంచానికి సంబంధించినది. ఎందుకంటే ఈరోజు చాలా మంది చనిపోవడానికి గల కారణాలు ఈ విభజన. ప్రాంతీయంగా విభజింపబడి ఒక ప్రాంతం మీద ఒక ప్రాంతానికి యుద్ధాలు జరిగి చాలామంది చనిపోతున్నారు. చిన్న చిన్న గ్రూపులుగా మతం అని ఒక పేరు పెట్టుకొని, ఈ మతం ఎలా అవతరిస్తుందంటే దేవునికి పేరు పెట్టే సర్వభౌముడు ఎవరు లేరు. సర్వభౌముడు అంటేనే సర్వాధిపతి, సర్వజ్ఞానుడు, సర్వజనులకు దేవుడు, సర్వంతర్యామి, సర్వాన్ని సృష్టించిన ఆ దేవుడికి కంటే ఎవరు పైన ఉండేవాళ్ళు ఎవరు లేరు. దేవునికే పేరు పెట్టాలంటే తనకు తాను పెట్టుకొని ఉండాలి, లేదా ఇంకా తనకంటే పైన ఉండేవాళ్ళు పెట్టేదానికి వీలు లేదు, కింద ఉండేవాళ్ళు పెట్టేదానికి అధికారం లేదు. ఇప్పుడు నేనున్నాను, మా నాన్నగారు మా అమ్మగారు నాకు పేరు పెట్టారు. ఒకవేళ అనాథగా అంటే నన్ను పెంచుకునేవారు పేరు పెట్టింటారు. అయితే ఇక్కడ దేవునికే పేరు పెట్టాలా అనే తాపత్రయంతో ఒకరినొకరు కొట్టుకుంటూ, ఒకరి మీద ఒకరు ద్వేషాన్ని సృష్టిస్తూ, ఆ ద్వేషంలోనే ఈ సైతానుడు తన్ను తాను తన యొక్క సమయాన్ని పెంచుకుంటూ పోతున్నాడు. తనకు తెలుసు తను దేవునితో సరిసాటి కాదని. దేవుడు చేసిన సృష్టిలో ఒక సృష్టే సైతాను. అయితే ఫ్రీ will అంటారన్నమాట ఇంగ్లీష్లో. అంటే సొంతంగా తనకు తాను నిర్ణయం తీసుకునే తత్వాన్ని దేవుడు తన యొక్క ఆ యొక్క తన క్యారెక్టరిస్టిక్స్ అంటారు. తన యొక్క ఏవైతే దేవుడు అని చెప్తే మనం ఏవైతే క్యారెక్టరిస్టిక్స్ ఇస్తామో ఆ వ్యక్తిత్వాన్నే దేవుని ఆత్మ మనకు కూడా మనుష్యులకైతేనేమి, దేవదూతలకైతేనేమి, ప్రధాన దూతలకైతేనేమి అందరికీ ఆ ఆత్మనే. అంటే స్వతహాగా మీరు ఆలోచించుకొని దానికి తగ్గట్టు మీరే నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయానికి విధేయులుగా మీరు ఉండొచ్చు అని మనకు ఒక స్వతంత్రాన్ని ఇచ్చాడు.
అయితే మనకి ఎంత స్వతంత్రం ఇచ్చినా కానీ మనము దేవునితో తలపడే అంత అధికారము ఎవరికి లేదు. దేవుడే అనుకుంటే ఈ దేవునికి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు ఒక మాటతోనే ఒక క్షణంలో, క్షణం కూడా కాదు, నానో సెకండ్ అంటారు, క్షణంలో 9వ వంతు దాంట్లోనే అంతమైపోగల అధికారం కలిగిన దేవుడు. అయితే ఆ సైతాను కూడా ఎవరంటే దేవుని యొక్క సృష్టి. మారు మనసు పొందితే ఆ సైతానుని కూడా దేవుడు క్షమిస్తాడు. అంతటి క్షమా గుణము కలిగిన దేవుడు. అందుకే మంచివాడు ఎవడును లేడు ఆ దేవుడు తప్ప అనే నిజం. ఇక్కడ ఏ విధంగా మనుషులను ఒక మనిషి నుంచి ఒక మనిషి భాగింపబడతాడు అంటే ఒక రూల్స్ పెట్టుకుంటారు అన్నమాట. ఒక గ్రూప్ అంటేనే కొన్ని రూల్స్ పెట్టుకుంటారు. ఆ గ్రూపుకు దాన్ని బ్రతికించడానికి ఫినాన్షియల్ సపోర్ట్ ఉండాలి, తర్వాత గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఉండాలి, అదే పొలిటికల్ సపోర్ట్, ప్రజల సపోర్ట్ ఉండాలి. సో దీనికి తగ్గట్టుగా ప్రజలకు ఇష్టమైనట్టుగా, ప్రజలను బాగా ఆకర్షించుకునేట్టుగా ఇప్పటికే ఉన్న మనుషులు ఏ ఏ మతాలను, ఏ ఏ గ్రూపులను ఆదరిస్తారో వారికి అనుకూలంగా ఆ రూల్స్ను తయారు చేసి ఒక గ్రూపును తయారు చేస్తారు. దీని ద్వారా ఏమవుతుందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా పేరు కొప్పర్ల పద్మాకర్ ఐజక్. కొప్పర్ల అనేది ఇంటి పేరు, ఐజక్ అనేది మా ఇంట్లో అందరికీ లాస్ట్ నేమ్గా వస్తూ ఉంది. పద్మాకర్ అనేది నాకు పెట్టబడిన పేరు. ముద్దుగా ఇంట్లో నన్ను అందరూ రాజు రాజు అని పిలుచుకుంటారు. అయితే ఇప్పుడు కొన్ని తరాల తర్వాత నా పేరు ఏంటి అంటే కొంతమంది కొప్పర్ల అని పిలుచుకుంటున్నారు, కొంతమంది పద్మాకర్ అని పిలుచుకుంటున్నారు, కొంతమంది ఐజాక్ అంటున్నారు, కొంతమంది ముద్దుగా రాజు అంటున్నారు, కొంతమంది రాజన్న అంటున్నారు. సో వీళ్ళు జనరేషన్ జనరేషన్స్ పోయేటప్పటికి వాళ్ళు ఏమనుకుంటారంటే, మా మూల పురుషుడు పద్మాకర్ అని ఒకడంటే, మా మూల పురుషుడు కొప్పర్ల అని ఒకడంటే, మా మూల పురుషుడు ఐజక్ అని ఒకడంటే, మా మూల పురుషుడు రాజన్న ఒకడంటే, మా మూల పురుషుడు రాజు అని ఒకడంటే, కింగ్, my king, my రాజు అని అంటే ఇంకొకడు అనుకుంటా. వీళ్ళు వీళ్ళు ఒకరినొకరు చంపుకుండే పరిస్థితికి ఏర్పడితే, ఒకవేళ నేను స్వర్గలోకం నుంచి తొంగి చూస్తే ఎంత బాధాకరం. నా పిల్లల పిల్లల పిల్లలు వాళ్ళు కొట్లాడుకుంటున్నారు, ఒకరినొకరు చంపుకుంటున్నారు. ఇది మనము లోతుగా ఆలోచించవలసిన విషయం. ఎవడు భాగిస్తాడు, ఎందుకు భాగిస్తాడు? ఎవడైనా ఎందుకు భాగిస్తాడంటే తన స్వలాభం కోసం భాగిస్తాడు, తను చొరబడ్డడానికి అవకాశం కోసం భాగిస్తాడు. బ్రిటిషర్లు మన భారతదేశానికి వచ్చినప్పుడు డివైడ్ అండ్ రూల్ పద్ధతిని ఎన్నుకున్నారు. సైతానుడు దేవుడు లేనప్పుడు ఆదాము హవ్వలను మోసం చేసి అక్కడ విభజించి అక్కడి నుంచి దూరం చేశాడు.
అలాగా ఎవరికి వారు వాళ్ళు గెలవాలనుకుంటే, ఒక కుటుంబము కలిసికట్టుగా ఉన్నా, ఒక దేశము ఒక ప్రాంతము కలిసికట్టుగా ఉన్నా దాని మీద ఎవరు జయించలేరు. కానీ ఆ కుటుంబంలోనే, ఆ రాజ్యంలోనే ఒక అంతర్యుద్ధం, ఒకరికి ఒకరికి యుద్ధం ఏర్పడితే అది నశించిపోతుంది. పొలిటికల్గా మనం ఎగ్జాంపుల్స్ తీసుకోవచ్చు. ఎప్పుడైతే ఒక పార్టీలోనే ఉన్న వాళ్ళు విడిపోయి, ఒక కుటుంబంలో ఉన్న వాళ్ళు విడిపోయినప్పుడు ఆ పార్టీలు నశించిపోతున్నాయి, పైకి రాలేకపోతున్నాయి. ఇది నేను చెప్పిన గొప్ప మాటలు కాదు. దేవుని కుడిపార్శ్వమందు కూర్చున్న ప్రధాన దూతయే మన కోసం వచ్చి ఈ మాటలు మనకి చెప్తున్నాడు అన్నమాట. అయితే ప్రతి మతంలో ఉండే సారాంశం ఏమంటే, మనము మనిషిగా పుట్టినాము కానీ మనము ఆత్మ. మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ దేవుని పరమాత్మ అంటారు, దేవుని ఆత్మలో మర్చి కావాలా. దానికి ఒక్కొక్క మతము ఒక్కొక్క రూల్ ఏర్పడుతుంది. అయితే ఇప్పుడు చాలామంది దేవునిని కుమారులు అని తెలుసుకున్న వారు, వారికి ఏమవుతుందంటే దేవుని యొక్క ఆ యొక్క చిత్తం, ఆయనకి ఏమంటే ఇష్టం, ఆయనకి ఏం కావాలి, దానికి మనం ఏం చేయాలి అనేది తేటపరచబడుతుంది. తేటపరచబడినప్పుడు వీళ్ళకు ఒక రకమైన భూమి మీద వ్యాధులపైన, రోగములపైన, చావు పైన, తరువాత దయ్యాలపైన అధికారం ఇవ్వబడుతుంది. ఈ యొక్క ప్రకృతి మీద అధికారం ఇవ్వబడుతుంది. ఆగు అంటే ఆగిపోవాల్సిందే, పో అంటే పోవాల్సిందే. ఇదంతా ఎందుకంటే ఆ దేవునిని మహిమపరచడానికి. దేవుడు లేడు అని చెప్పుకొని తిరిగే వాళ్లకు దేవుడు ఉన్నాడు అని చూపించడానికి గల ఏకైక అస్త్రం ఈ యొక్క దేవుడు ఇచ్చిన ఆ యొక్క ఘనత. ఇది ప్రతి ఒక్కరికి ఉంటుంది. లేని వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు దేవుని కుమారులు కావాలని దేవుడు అనుకుంటున్నా కానీ మేము కుమారులం కాదు అయ్యో మొర్రో అని దాక్కునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారిని మనం ఏం చేయలేము. స్వతహాగా మేము బానిసలంగానే ఉండాలా, మేము బానిసల నుంచి పుట్టాము, మా వంశము మా యొక్క మతము అని అనుకునే వాళ్ళను మనం కుమారులుగా చేయలేము. కానీ దేవుడు అందరినీ తన కుమారులుగా కుమార్తెలుగా చేసి వారిలో నివసించాలని ఆయన అనుకుంటున్నాడు. ఇది తెలుసుకుంటే ఈ యొక్క ఆహ్వానం అందరికీ. దేవుడికి మనం పేరు పెట్టి మనం కొట్లాడుకొని ఈ పేరే కరెక్ట్ అని, జై అది అని, జై ఇది అని వాళ్ళు వాళ్ళు కొట్లాడుకోవడం సింపుల్ కదా. ఇప్పుడు ఒక రాష్ట్రంలోనే రెండు పార్టీలుగా డివైడ్ అయిపోయి జై ఒక పార్టీ, జై రెండో పార్టీ అని వాళ్ళు వాళ్ళు కొట్లాడుకున్నట్టుగానే ఒక మనుషులంగా ఉన్న మనమందరము ఒకరికొకరు కొట్లాడుకుంటున్నామంటే అది దేవుడికి చాలా బాధ కలిగించే విషయం. అందుకే నేను చెప్పేది ఏమంటే, మనమంతా ఒకటే, మనుషులంతా ఒకటే. ఐక్యపరచువాడు దేవుడు, దేవుని సంబంధి, దేవుని కుమారుడు, దేవుని కుమార్తె అయి ఉంటారు. విభజించేవాడు సైతాను ఉంటాడు. మీ కుటుంబంలో మిమ్మల్ని, మీ కుటుంబంలో ఒకవేళ మీ కుటుంబంలో ఉన్న మనిషే ఒక మనిషి నుంచి ఇంకొక మనిషిని దూరం చేయాలని ప్రయత్నిస్తున్నాడా? అతను సైతాను సంబంధి. అతను ఎవరైనా కావచ్చు, తమ్ముడు కావచ్చు, అన్న కావచ్చు, చెల్లి కావచ్చు, నాన్న కావచ్చు. ఒకరిని ఒకరిని దూరం పెట్టాలనే ఆశ కలిగి ఉంటే ఏదో ఒక భయం చూపించి, ఏదో ఒక మభ్యపెట్టి మిమ్మల్ని దూరం చేయాలా, ఒకటిగా లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తే వాడు సైతాను సంబంధి. వాడి వలన కుటుంబానికి నష్టం. ఏం చేయాలి అలాంటి వాళ్ళనంటే? వాళ్ళు పోయేసి వాళ్ళతో మాట్లాడాలి. అరే నువ్వు రీసెంట్గా ఇదే జరిగింది, మేమంతా వింటూనే ఉన్నాం. ఇక్కడ మా సొంత మనిషి ఫోన్ చేసి నాతో ఒకలాగా, నా పక్కనున్న వాళ్ళతో ఒకలాగా మాట్లాడి మమ్మల్ని విడగొట్టాలా అని ప్రయత్నం చేశారు. నాకు సొంతగా నాతో చాలా సంవత్సరాలు గడిపిన వ్యక్తి, నాకు వెన్నెముకగా నిలిచిన వ్యక్తి. అయితే ఎందుకు అంటే స్వలాభము కోసము, స్వార్థము కోసము. సో ఎవడో స్వార్థము కోసము వారి సమయాన్ని ఈ సైతానుగాడు హెచ్చించుకోవడానికి కోసము మనల్ని అందరినీ మభ్యపెడుతున్నాడంటే మనము లోతుగా ఆలోచించాల్సిన విషయం ఉంది. ఎందుకు ఇది ఆపుకోలేకపోతున్నానంటే, నేను క్రైస్తవ కుటుంబానికి పుట్టినవాడిని. యెషువా అంటారన్నమాట, దేవుని కుమారుడు, కుమారులలో ఒకడు. ఆ యెషువా కాస్త హీబ్రూ నుంచి గ్రీకులోకి వచ్చేటప్పటికి ఈసోస్ అయింది. ఆ గ్రీకు నుంచి తెలుగులోకి వచ్చేటప్పటికి యేసు అయింది. ఆ ఈసోస్ నుంచి లాటిన్ లాంగ్వేజ్కి వెళ్ళేటప్పటికి జసోస్ అయింది. లాటిన్ నుంచి ఇంగ్లీష్ పుట్టింది, అది జీసస్ అయింది. యాక్చువల్గా పెట్టబడిన పేరు యెషువా. అరమిక్ భాషలో కానీ హీబ్రూ భాషలో కానీ యెషువా. అయితే భాష మారితే పేరు మారదు కదా. ఇప్పుడు నా పేరు పద్మాకర్ అంటే ఏ భాషలో పిలిచినా పద్మాకర్ అని పిలవాలి. కానీ ఇది అర్థమైపోయింది అందరికీ. క్రైస్తవులంతా కొట్టుకునేది ఒకటి కాదు, మూడు. దేవుడు దేవుడు కాదు, అన్న దేవుడు, పెద్దన్న దేవుడు అని కన్ఫ్యూజన్లోకి నెట్టి సైతానుడు వాడికి టైం. దేవునికి జరగాల్సిన ఆరాధన దేవునికి జరగకుండా వాడికి వాడి వాదన వాడు వినిపించుకోవాలి. ఇప్పుడు ఎవరు చేస్తున్నారు దేవుడు నీకు ఆరాధన? అంతా పెద్దనే కదా చేసేది అనే క్వశ్చన్ లేపి వాడిని కూడా పంపి, నన్నైతే ఎలా అయితే శిక్షించినావో వాడిని కూడా శిక్షించు అనే ధోరణి సైతాన్ గాడిది.
అయితే ఎప్పుడైతే ఈ మనుషులంతా దేవుని ఆత్మతో నింపబడి ఉంటారో అప్పుడే దేవుని రాజ్యము, ఈ సైతానుడు కూడా మారు మనసు పొంది క్షమాపణ పొందే అవకాశం ఉంటుంది. అందుకే మీరు మతాలన్నీ పక్కన పెట్టండి, పేర్లను పక్కన పెట్టండి. ఎవడన్నా ఇప్పుడు ఆ తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్న ఆ ప్రధాన దూత మన దగ్గరికి వచ్చి ఏమన్నాడు తెలుసా? దేవునికి పేరు చెప్పలేదే, పరలోకానికి మార్గాలు చెప్పాడు, వెళ్ళాల్సిన దారి చెప్పాడు, ఎలాగ శత్రువుని ప్రేమించాలా, దేవుని అందరికంటే ఎలాగ ప్రేమించాలి, ఎవరిని దేవుని మాత్రమే ఆరాధించాలి, దేవుని మాత్రమే సేవించాలి. అంటే ఇక్కడ సేవకులు ఉన్నారు, కుమారులు ఉన్నారు. ఒకవేళ పొలం కూలోడికి జీతం, సేవకునికి జీతం ఉంటుంది, కుమారునికి వారసత్వం ఉంటుంది. అయితే బైబిల్లోనే సినాప్టికల్ గాస్పల్స్ అని మత్తిత్యాహు, లూకాస్, మార్కోస్, మత్తయి, లూకా, మార్కో అంటారు. వీటిలో కొన్ని చాలా విషయాలు ఏకకోణంలో ఉంటాయి. ఆ విషయాలు తర్వాత వచ్చిన యోహాను సువార్త వ్యతిరేకంగా పెద్దన్నయ్యనే దేవుడు అంటారు, దేవుడు దేవుని చేయాలా అని తాపత్రయం చూపిస్తాడనమాట. అలాగే అక్కడ పౌలు రాసిన పత్రికలన్నీ దేవుణ్ణి వెంబడించొద్దండి, యేసయ్యను యెషువా గారిని వెంబడించొద్దండి, యెషువా నేను వెంబడిస్తున్నాను కాబట్టి మీరు నన్ను వెంబడించండి అని మనం పక్కదారి తీసుకెళ్ళి విగ్రహారాధన చేయించేలాగా ఉంటాయి. అసలు నువ్వేం చేయాల్సిన అవసరం లేదు. యెషువా గారు ఏమన్నారు? నువ్వు ఒకవేళ దేవునికి కుమారుడు కావాలంటే నువ్వు శత్రువులను ప్రేమించు, సమాధానపరచు అని దేవుని చిత్తమును తెలుసుకొని దాన్ని నెరవేర్చు అని తన మాటలు యెషువా గారి నోటితో వదిలాడు. ఒకటి సమాధానపరచాలా, తర్వాత రెండు మనము దేవుని చిత్తము తెలుసుకొని దాన్ని నెరవేర్చాలి, మూడు శత్రువుని ప్రేమించాలి. ఈ మూడు చేస్తేనే నువ్వు దేవుని కుమారుడు, లేకపోతే దేవుని సేవకుని. అప్పుడు దేవుని సేవకునికి ఏమవుతుందంటే దేవునికి ఏం కావాలో దేవునికి వాడికి తెలియదు. వాడికి ఏదో వాడికి తెలిసింది చెప్పుకుంటా వాడు కాలం వాడు దేవుని పేరు చెప్పుకుంటా డబ్బులు అడుక్కుంటా బతుకుతాడు. కూలోనికి జీతం అన్నాడు దేవుడు. దేవుని కుమారుని ద్వారా మనకు బయలుపరిచాడు. ఇప్పుడు మనము, నేను అడిగే ప్రశ్న ఏంటంటే, నువ్వు కూలోడుగా మిగిలిపోవాలనుకుంటున్నావు, నువ్వు సేవకునిగానే నీ జీవితం అంతా మిగిలిపోయి అక్కడికి వచ్చిన తర్వాత ఎవరు రాను నాకు ముందుగానే ఎప్పటి నుంచి ఎప్పుడు తెలియదు నువ్వు అసలు. ఆ దేవుని కుమారుని వెంబడిస్తాం మనం వెళ్ళిన తర్వాత అక్కడికి మనం కుమారుని కాకపోతే, అరే నువ్వు కుటుంబం కాకపోతే నువ్వు ఎవడో నాకు తెలియదురా బాబు అని అంటే, అక్రమము చేయవారులారా మీరు నా ఇద్దరి నుంచి తొలగిపోనంటే మీరు బాధపడాలి కదా ఆ రోజు. మీ మంచి కోసం చెప్తున్నా. 1 3 కాదు, ఆ యెషువా గారే దేవుని కుమారుడైన యెషువా గారే అక్కడ ప్రధాన దూత ఆయనే దేవుని పేరు నీకు చెప్పలేదు, నీకెందుకయ్యా దేవుని పేరుతో పని?
దేవుని పేరు ఏమన్నా ఇన్వెన్షన్ చేస్తే నీకేమన్నా బహుమానం ఇస్తాం అనుకుంటారా? నీకేం చెప్పారు? దేవుణ్ణి నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ హృదయంతో ప్రేమించు. అంటే నీకున్న దానికంటే, నీకు అన్నిటికంటే, నీకు తెలిసిన అందరికంటే, నీకు కావాల్సిన అన్నిటికంటే ఎత్తైన స్థానంలో, నెంబర్ 1 స్థానంలో దేవుణ్ణి ఉంచు. తర్వాత నిన్ను వలె నీ పొరుగువాడు, పొరుగువాడు అంటే నీలాగా దేవుని కుమారుడు నన్ను నువ్వు నిన్ను వలె ప్రేమించు. శత్రువులు, నిన్ను హింసించేవారు, నీ మీద చెడ్డ మాటలలో పలుకువారు, నిన్ను శపించేవాళ్ళు, వీళ్ళందరినీ నువ్వు దీవించు, వారి కోసం, వారి మేలు కోసం ప్రార్థన చేయి అని. ఇది ఏమన్నా తప్పునాయా దీంట్లో ఏమన్నా? ఇవి ఎవరు చేయరు. నీకున్న ఆస్తినంతా అమ్మి బీదలకి అంటాడు. ఇవి ఎవరు చేయరు. కూడబెట్టుకుంటారు, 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 కూడబెట్టుకుంటారు. ఒకరోజు టపీమని చచ్చిపోతారు, ఏమీ తీసుకెళ్ళారు. ఖాళీ హాత్ ఆయా హై my, ఖాళీ హాత్ జాతా అంటావు. ఉట్టి చేతులతో వచ్చాం మనం, ఉట్టి చేతులతో వెళ్ళిపోతున్నాం అంటే నువ్వు ఏం చేసావు నాన్న? నువ్వు ఎంతమందిని నా వైపుకి తిప్పావు అని దేవుడు అడిగే ప్రశ్నకు నీ వద్ద సమాధానం ఉందా? నువ్వు ఎంతసేపు ఆలయం అంటే ఎవరు? ఆలయం అంటే చాలామంది ఏమనుకుంటారంటే గుడి, అక్కడెక్కడో ఉంది. దేవుడు అంటే ఎక్కడెక్కడో ఉన్నాడు, మనం వెతుక్కుంటా వెళ్ళాలా? కొండల చుట్టూ, చెట్ల చుట్టూ, పుట్ల చుట్టూ, వేరే దేశాలకు పరిగెత్తాలా? మక్కాకు పరిగెత్తాలా? యెరూషలేముకు పరిగెత్తాలి, లేకపోతే రోముకు పోవాలా, లేకపోతే తిరుపతికి పోవాలా, వేలంగినికి పోవాలా, ఎక్కడికి పోవాలా, ఎక్కడికి పోవాలా అనుకుంటారు. పిచ్చి నా కొడుకు, నువ్వే దేవుని ఆలయం, నీలో నివసిస్తున్నది దేవుని ఆత్మ. అసలు నువ్వు అందరిలో దేవుని విత్తనం అనేది వేయబడింది 2000 సంవత్సరాల క్రితమే. ఇప్పుడు అది విత్తనం విత్తనంగానే ఉండొచ్చు, లేదా మొలకెత్తుండొచ్చు, లేదా పూర్తి స్థాయికి చెట్టులాగా పెరిగి దాని కొమ్మల కింద దేవదూతలతో పరిచయం చేయించుకుంటూ నువ్వు కుమారుడుగా కూడా అయిండొచ్చు. నీ స్థితి ఏంటిదో, నీవు ఇక్కడ చేసే పనులు బట్టి నీకు పరలోకంలో ఫలం ఉంటుంది, నీకు అక్కడ నిధి ఉంటుంది. నువ్వు చేసుకున్న పుణ్యం వలన అక్కడ నువ్వు చేసే దేవుడు చెప్పినట్లు, నువ్వు చేసే దేవుని ఆజ్ఞ ప్రకారము, దేవుని కుమారుడు చెప్పిన రీతి ప్రకారం నువ్వు వెంబడిస్తూ అక్కడ నీ ఫలాన్ని, ప్రతిఫలాన్ని, నీ యొక్క నిధిని పెంచుకుంటూ పోతే దానిలాగా మీకు మీ యొక్క ఆ కోటి సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు నాకు తెలీదు, ఆ ఆత్మ నివసించేంత వరకు ఆ స్థాయి ఉంటుంది. లేదా తక్కువ స్థాయిలో నువ్వు వెళ్ళినట్టయితే నువ్వు శ్రమించి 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 ఆ స్థాయికి వెళ్ళేదానికి అవకాశం కూడా ఉంటుంది. ఏ ఒక్కరూ వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అందరూ దేవుని దగ్గరికే వెళ్ళేది. అందరూ పరలోకానికి ఖచ్చితంగా వెళ్తారు, సైతానుతో సహా. సైతాను కింద ఉండే దుర్మార్గమైన ఈ దురాత్మలు ఒకప్పుడు దేవుని కింద డివైన్ సెలెస్టియల్ బీయింగ్స్ లూసిఫర్, వాళ్ళ ఆయన కింద ఉండే దేవతలు సుమారు 3 కోట్లు 3 కోట్లు అంటారు. వీళ్ళందరూ దురాత్మలుగా ఇప్పుడు తిరిగి గలిబిలి సృష్టిస్తున్నారు. కానీ ఎప్పుడైతే మనుషులందరూ దేవుని వైపు తిరుగుతారో, ఈ తప్పిపోయిన కుమారుడు, తండ్రి నేను పరలోకము ఎదుట నీ ఎదుట పాపం చేశాను, నన్ను కొడుకుగా కాదు ఒక పనుగా చూసుకోని నిజమైన పశ్చాత్తాపం ఎప్పుడైతే పొందుతాడో, శత్రువును ప్రేమించు అని చెప్పిన ఆ దేవుడు అది అప్పుడు చేసి మనకు నిరూపిస్తూ ఏ ఒక్క ఆత్మ నష్టం లేకుండా అందరినీ ఆయన తీసుకుంటాడు, ఆయన దగ్గర చేర్చుకుంటాడు. అందుకే మీరు దేవుడు ఎక్కడో లేడు, మీలోనే ఉన్నాడు, పరలోకము ఎక్కడో లేదు, మీ మధ్యలో ఉంది అని. దానికి అర్థం ఇదే. ఇది ఎవరికి అంతుపట్టక ఇంకా 1 3 equal to 1, 1 equal to 3, son equal to father, father equal to son అని కన్ఫ్యూజన్ అయిపోయి ఆత్మీయ వ్యభిచారం చేస్తున్నారు. అందుకే నేను ఈరోజు మీ వద్దకు వచ్చి ఈ యొక్క ముఖ్యమైన విషయం చెప్తున్నానండి. దేవునికి పేరు పెట్టని రిలీజియన్స్ మీరు గమనిస్తే హీబ్రూలు ఎలోహిం అంటారు. ఎలోహింలో హీబ్రూ భాషలో దేవుడు అని అర్థం. ముస్లిమ్స్ అల్లాహ్ అంటారు. క్రిస్టియన్స్ కూడా అరబిక్ క్రిస్టియన్స్ కూడా అల్లాహ్ అంటారు. అల్లాహ్ అనేది పేరు కాదు నాయనా, అల్లాహ్ అనేది అరబిక్ భాషలో దేవుడు. హిందీలో పరమేశ్వర్ అని అంటున్నారు, ఖుదా అని అంటున్నారు, తెలుగులో దేవుడు అంటున్నారు. అంతేగాని దేవుడు అనేది పేరు కాదు. దేవుడు అనేది ఆ సృష్టికర్తకు నీకు ఉన్న సంబంధం. అదొక ఏ విధంగా అయితే మన తల్లిదండ్రులకు మనకు రక్త సంబంధం ఉంటుందో, అలాగా ఆ సృష్టికర్తకు మనకు ఉన్న ఆత్మీయ సంబంధాన్ని గుర్తు తెచ్చేలాగా దేవుడు అంటాం. కనపడినోడికి అందరికీ దేవుడు అనకూడదు మనం. దేవుడు ఒక్కడే. ద్వితీయోపదేశకాండం 6:4 అదే ఉంటుంది. యెషువా గారు చెప్పినట్టుగా అదే మాట మళ్ళీ మనకు చెప్తాడనమాట, దేవుడు ఒక్కడే అని. ఇంకా ఆయనే దేవుడు ఒక్కడే అని చెప్పినప్పుడు మనకెందుకు అంత నొప్పి? ఒకవేళ ఆ చెప్పిన వాడే నేనే దేవుడు అని చెప్పింటే ఓ పని అయిపోయింది కదా, చెప్పలే. మరి మీరు ఎందుకు ఆ విధంగా తప్పుదోవలో పడి మీరు ఎందుకు అక్కడికి వెళ్ళిన తర్వాత మీరెవరో నాకు తెలియదు అని, లేకపోతే మీరు ఎందుకు అక్కడ అతి తక్కువ స్థాయిలో ఉండవలసిన అవసరం ఏముంది స్వర్గలోకంలో? ఇక్కడంటే మహా అంటే 100 సంవత్సరాలు, అక్కడ అనంతమైన అన్ని సంవత్సరాలు మీరు ఇక్కడ చేసిన తప్పుల వల్ల మీరు ఎందుకు ఇబ్బంది పడాలని నేను అంటున్నాను. జ్ఞానంగా ఆలోచించి నేను చెప్పింది కూడా మీరు నమ్మొద్దండి. మళ్ళీ మీరు మీ రీసెర్చ్ చేయండి, దేవుణ్ణి అడగండి. రీసెర్చ్ లేకున్నా కానీ దేవుణ్ణి ఎప్పుడైతే అడిగి నాకేం అర్థం కావడం లేదు నాన్న, ఏదో విన్నాను ఇంత ఇన్ని రోజులు, ఈరోజు కొత్తగా ఒకటి వింటున్నాను, దీంట్లో ఎంత నిజం ఉంది నాకు అర్థం చేయి, నీ యొక్క చిత్తం ఇదేనా, నీ సర్వాధికారం రావడం, నీ తప్పిపోయిన కుమారుడు కూడా తిరిగి రావడమేనా నీ చిత్తం? దానికి మేమందరం విత్తనమును అంటే నీ కుమారుడైన యెషువా గారిలాగా మేము పెరిగి నూరంతలు ఫలించాలనా? ఇలా నూరంతలు ఫలిస్తే, ఆ నూరు నూరులాగా పెరిగితే 5 పంటల్లోనే మానవాళందరూ దేవుని పిల్లలైపోతారు. అప్పుడు పరలోకం అక్కడో ఇక్కడో ఎక్కడో లేదు, మీ మధ్యలోనే ఉంది అనేది సార్థకవంతమవుతుంది. దాని తర్వాత లూసిఫర్ కూడా క్షమాపణ అడుగుతాడు. అందరూ దేవుని కిందకి వచ్చేటప్పటికి దేవునికి ఆ సార్వభౌమత్వము, సర్వాధికారము తిరిగి వస్తుంది. ఇప్పుడు కూడా ఉంది, అధికారం ఉంది, కానీ దేవుడు ప్రేమమయుడు, మంచివాడు ఎవడు లేడో ఆ దేవుడు తప్ప అంటే ఆ ప్రేమమయుడు ఇంకా ప్రతి ఒక్కడు తన వైపుకి వస్తాడని ప్రేమతో ఎదురు చూస్తున్నాడు. ఇప్పుడు మనల్ని పురికొల్పి ఆ ప్రేమతోటి మనల్ని అందరినీ కుటుంబముగా మళ్ళీ చేసుకోవాలనుకుంటున్నాడు. ఈ సదావకాశాన్ని మనం వినియోగించుకోవాలా? లేకపోతే మన లైఫ్ అంతా సంపాదన, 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 కష్టం, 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 సుఖం, సుఖం, సుఖం అంటూ జంతువులాగానే గడిపేస్తే ఇక మనిషిగా పుట్టిన దానికి సార్థకత ఏముంది? ఇది తీక్షణంగా, తీవ్రంగా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకునే సమయం ఇది. మీరు ఒకవేళ ఈ వీడియో చూడడం తటస్థపడితే మీరు ఎంతో అదృష్టవంతులు. ఎక్కడ ఇంత క్లియర్గా, ఇంత షార్ట్ టైంలో అందరినీ ఐక్యపరిచేది దేవుడే, విభజించేవాడు సైతాన్. వానికి తెలుసు వాడు టైం అయిపోతుందని, వీళ్ళందరూ దేవుని వైపు తిరుగుతారని వానికి తెలుసు, వాడు క్షమాపణ కోరుతాడు అనేది వానికి తెలుసు. మనకెంతో తెలుసు, వాడు కూడా ఒకప్పుడు దేవుని సంబంధి, తిరగబడ్డాడు అంతే, తిరగబడ్డాడు. ఇప్పుడు దూరం పంపించేవాడు పడ్డాడు. ఎప్పటికైనా వాడు రావాలని వాడికి తెలుసు. వాడి సమయం కోసం వాడి సమయాన్ని పెంచుకుంటా పోతున్నాడు అంతే. మరి దేవునికి ఇష్టమైనది ఎంతసేపు మన పాటలు నీకిష్టమైనది కావాలి దేవునికి అంటే మనకేంది ఇష్టం అనేది కాదు, మనకు కావాల్సింది ఆ దేవునికి ఏది ఇష్టమో అది తెలుసుకున్న వాడే మనిషి బ్రతుకు బతుకుతాడు, ఆత్మీయమైన బ్రతుకు బతుకుతాడు. అతను తన గురించే కాదు, అందరి గురించి, అందరి మేలు గురించి ఆలోచిస్తాడు. అందరి గురించి అదే తన గురించి తను ఎలా ఆలోచించుకుంటాడో అందరి గురించి అలాగే ఆలోచించుకుంటాడు. ప్రతి ఒక్కరి పట్ల తనకి కరుణ, దయ, జాలి ఉంటుంది. ఈ మాటలతో మీరు దీన్ని సీరియస్గా తీసుకోవాలని నేను ఆశిస్తూ, మీరు కూడా దేవుని కుమారుడుగా మారి ఆ పరలోకానికి నాతో పాటు రావాలని, అక్కడ నిధిని పెంచుకోవాలని, అక్కడ కూడా రాజ్యం ఏలాలా అని మీ అందరికీ ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాను. వందనం.